దేవతాస్వరూపము, అమ్మయే పరబ్రహ్మము. మీరు ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, మాతృదేవోభవ అంది శాస్త్రం. మాతృదేవోభవ అన్న మాటకు అర్థం అమ్మ దేవత అయి ఉన్నది అని చెప్పకూడదు. అమ్మయే పరదేవత అయి ఉన్నది కాదు, అమ్మ పరదేవతయే, అమ్మయే పరదేవత. కామాక్షి నేను చూడాలనుకున్నాను అనుకోండి, కాంచీపురం వెళ్ళాలి. ఎందుకని? అమ్మ దూర్జటి తలకొట్టుకుని ఏడిచాడు. అమ్మా అయ్యయటంతు ఎవ్వరిని నేనన్నం శివా నిన్నేను సుమి, నిమది తల్లిదండ్రులటంచున్ చూడగా పోకు నాకిమ్మై తల్లి తండ్రియున్ గురుడు నీవే కాక సంసార పుంచిమ్మం చీకటి కప్పకుండ కనుమా శ్రీకాళహస్తీశ్వర అన్నాడు. మా అమ్మ ఎక్కడికి వెళ్ళిపోయింది? కామాక్షి పరదేవతలోకి వెళ్ళిపోయింది. అందుకే తల్లి ఒక్కతే ఒక మాట అంటుంది చిన్నతనంలో, నీ కథ కంచికి వెళ్ళాలిరా, మనం ఇంటికి వెళ్ళాలిరా అంటుంది. మీరు చూడండి, ఏ అమ్మ చెప్పినా ఈ మాటే చెప్తుంది. నీ కథ మధురై వెళ్ళాలి అందో, నీ కథ కాశీ వెళ్ళాలి అందో, నీ కథ కంచికి వెళ్ళాలంటూ. ఏమిటి ఆ మాటకు అర్థం? రోజు సాయంకాలం అన్నం పెట్టడం, అన్నం పెట్టిన తర్వాత పిల్లాడికి దృష్టి తీసేయడం, ఎవరు చూశారో, ఏ పక్షి చూసిందో, ఏ ఆర్తితో ఉన్న ప్రాణి చూసిందో, అమ్మ చక్క కడుపు నిండా ఎలా అన్నం పెడుతోందో అనుకున్నారేమో. అయ్య బాబోయ్, అసలు ఆ మాతృప్రేమని ఏమని కొలవగలమండి? జీవితంలో తల్లి తల్లి, అటువంటి తల్లి లేకపోవడమే దురదృష్టం అంటే ఏమైనా ఉంటే నా దృష్టిలో. కానీ ఎవరూ దురదృష్టవంతులు కాదు. ఎందుకో తెలుసా? ఎప్పుడో అప్పుడు తల్లి వెళ్ళిపోవాలి కదా, మరి ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఏ తల్లి అయినా కామాక్షిలోకి వెళ్ళిపోవాలి. కంచెళ్ళి కామాక్షిని చూస్తే మా అమ్మని చూసేసినట్టే. మా అమ్మ ఎక్కడుంది? కామాక్షిలోనే ఉంటుంది. అమ్మ బిడ్డడికి అన్నం పెడుతూ వేదాంతం చెప్తుంది. హాయి ఒరే, ఈ ఉయ్యాల ఊపితే ఎంత హాయిగా పడుకుంటావురా, నీకు అలవాటు అయిపోయిందిరా, అలా వెళ్ళడం ఇలా రావడం, అలా రావడం ఇలా వెళ్ళడం, ఇదేమన్నా కాశీ యాత్రరా? ఎక్కడికి వెడతావు? ఎక్కడున్నవాడివి అక్కడే ఉంటావు. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శైలం ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పాహిభురారే. అక్కడ పుట్ట ఇక్కడ చావా, ఇక్కడ వదలా అక్కడ పుట్ట, ఇది వద్దురా. నువ్వు నిలకడగా ఉండి నువ్వెవరో నువ్వు తెలుసుకునే ప్రయత్నం చేయరా. ఈ ఊగడంలో ఏముందిరా అని వేదాంతం చెప్పిందమ్మ. ఈ తిరగడంలో లేదురా, తిరగకుండా ఆగడంలో ఉంది. ధర్మం కదలిక, సత్యం కదలిక లాగిపోవడం. ధర్మాన్ని అనుష్ఠించి అనుష్ఠించి సత్యమునందు నిలబడిపోవాలి, తాను సత్యమైపోవాలి. అది రావాలరా నీకు. ఇది అమ్మ చెప్పిన పాఠం. అన్నం పెట్టి అమ్మ ఒక మాట అంటుంది, నీ కథ కంచికి వెళ్ళాలంటుంది. కంచికి వెళ్ళాలంటే ఇంకా నీ కథ కొనసాగింపు ఉండకూడదు. కథ అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? చరిత్ర కాదు. కథ అంటే మళ్ళీ ఈ జీవుడు ఏమయ్యాడు, ఇవాళ కోటేశ్వరరావు అన్న శరీరంలో ఉన్నాడు, తర్వాత మళ్ళీ ఎక్కడికి వెడతాడు అంటే ఇక వెళ్ళడానికి ఉండకూడదు. ఎక్కడికి వెళ్ళాలి? కంచి వెళ్ళిపోవాలి. కంచి వెళ్ళిపోవాలంటే కామాక్షి పరదేవతలోకి వెళ్ళిపోవాలి. నీ కథ ఇక్కడతో పరిసమాప్తం. కానీ అమ్మ అలా అని ఉండలేదు. అందుకని వెంటనే అంటుంది మనం ఇంటికి అంటుంది.
మరి అదేమిటి అంటే నువ్వు కంచికి, నేను కంచికి వెళ్ళిపోయిన తర్వాత నేనుండగా నువ్వు కంచికి కాదు. ఇది అమ్మ ప్రేమ. అందుకే మీరు చూడండి, లోకంలో ఎవరైనా పరుషంగా ఓ మాట అంటారు, ఏటి వీడు రెండు గంటలు అయిపోయినా రాలేదు, దేనికిందో బడి ఏ హాస్పిటల్లోనే లేడు కదా అంటాడు చటుక్కుని ఎవడైనా. అమ్మకి మనసులో ఆ బెంగున్నా వీడు వేగంగా తొక్కేస్తాడు సైకిలు, ఎక్కడ పడ్డాడో, ఏ కాలు విరిగిపోయిందో అంద అమ్మ. అమ్మ అంటుంది, ఏమిటి వీడు ఇంకా రాలేదు, ఏం అవలేదు కదా, ఏం అవలేదు కదా. అమంగళకరమైన వాక్కు కూడా పలకదమ్మ. అది అమ్మతనం అంటే, అది పరదేవత. అమ్మ ఎవరో కాదు, అమ్మయే పరదేవతా స్వరూపం.